జిల్లా కేంద్రంలోని ఫంక్షన్ హాల్లో తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్ Jagtial జిల్లా మహాసభ కార్యక్రమం నిర్వహించగా ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ హమాలీ కార్మికులతో మంచి అనుబంధం ఉందని, కష్టానికి మారుపేరు కష్టజీవులు హమాలీ కార్మికులని, మార్పుకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ మారాల్సిన అవసరం ఉందని, జిల్లా కేంద్రంలో హమాలీ యూనియన్ కార్యాలయం విషయంలో తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. ప్రతి ఒక్క హమాలీ కార్మికుడు లేబర్ ఆఫీసులో లేబర్ కార్డు తీసుకోవాలని చాలా లాభాలు ఉంటాయని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద గోదాం నిర్మాణాలు Jagtial, జాబితాపూర్లో నిర్మిస్తున్నామని, మామిడి మార్కెట్లో కూడా పెద్ద షెడ్లను నిర్మించామని, తద్వారా హమాలీలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు సామ్రాజ్యం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటరెడ్డి, జిల్లా అధ్యక్షులు కుమరయ్య, గౌరవ అధ్యక్షులు రాజేశం, పట్టణాధ్యక్షులు గంగారాం, అన్ని మండలాల అధ్యక్షులు, హమాలీ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేస్తాం, హమాలీ కార్మికులు ఏర్పాటు చేస్తాం, గుర్తింపు కార్డులు ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ ప్రజాభవన్ల విన్నపాలితుడు, కలెక్టర్లకు విన్నపాలితుడు, ఇట్లే వినతి పత్రాలు ఇచ్చుకుంటా ప్రజావాణిలో కానీ డైరెక్ట్ పోయి కలిసి విన్నపాలితుడు కానీ జరుగుతుంది. దాదాపుగా మన తెలంగాణలో మొన్న గౌరవ ఎమ్మెల్యే గారికి 10 లక్షల నుంచి 9 లక్షల మంది ఉన్నారు. కనుక ఈ బోర్డుకు సుతా మన గౌరవ ఎమ్మెల్యే గారు మనం Jagtial జిల్లాకు సంబంధించినటువంటి కార్మికులందరం ఇక్కడ ఉన్నాం కనుక సారు మన బోర్డు గురించి గౌరవ సీఎం గారి దగ్గరికి సహాయ సహకారాలు తీసుకొని మనం సార్ ద్వారా సీఎం దగ్గరికి పోయి బోర్డు ప్రకటించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుతున్నాం. ఎందుకు అంటే ఆ బోర్డును చేస్తే ఏంటిది అనే దాని మీద సుత గవర్నమెంట్ కొంత మనం మన సంఘం నుంచి రిపోర్ట్ తయారు చేసి ఇచ్చినాం. లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సుత ఆర్టీఏ మాజీ సుధాకర్ రావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టాలి కొద్దిగా సంతోషంగా చప్పట్లు కొట్టుకుంటే ఈనాడు
ఇంకొక ఇక్కడ లోకల్ జిల్లా బాడీ మొత్తం ఎక్కడ సమావేశాలు ప్రైవేటు కళ్యాణ మండపాలలో జరుపుకునే అవసరం లేకుండా మన సంఘానికి ఒక కనీసం ఒక 20 గుంటల స్థలాన్ని ఎక్కడైనా గవర్నమెంట్ ఉన్న స్థలాన్ని ఇప్పించవలసిందిగా నేను మన అందరి తరఫున ఒక డిమాండ్ చేస్తాను.
మనకు వాస్తవంగా
సార్ ఇక్కడ సార్ ఉండండి, అందరు ఉండండి. Okay sir.
Thank you sir.
ఇవాళ బీహార్లో వచ్చి బస్తాకు 3 రూపాయలకు 4 రూపాయలకు మోస్తారు. మనం 6 రూపాయలకు మోస్తే రేట్లు పెంచాలంటే వ్యాపారులు సుద్ధా పక్కోనికి తక్కువ ఇచ్చి మనకు ఎక్కువ ఇవ్వమంటే ఎట్లా పెంచుతారు? వాళ్ళు పెంచరు కదా. కంపల్సరీ చట్ట ప్రకారం సమాన పనికి సమాన వేతనం అనేది ఒక నెల జీతగానికే కాకుండా ఒక రోజు కూలీలకే కాకుండా పీస్ రేట్ అనేది తెలంగాణలో ఎక్కడైనా ఒకే రేటు అయ్యే విధంగా సారు ప్రయత్నం చేస్తాడని చెప్పి మన విన్నపం. ఎందుకు అంటే బస్తా బీహార్లో కానీ బెంగాల్ వాళ్ళని మనం అద్దంటలేం, కానీ ఎక్కడైనా మనకిచ్చిన 5 రూపాయలు 6 రూపాయలు 7 రూపాయలు వాళ్ళకు సుధా మోసం చేయకుండా బరాబరి ఒక కామన్ రేట్ విధానం గవర్నమెంట్ ఒక చట్టబద్ధతగా కల్పించి ఒక చట్టం చేసి ఎక్కడైనా బస్తాకు ఒకే రేటు విధంగా చేసే విధంగా సారు ప్రయత్నం చేస్తాడని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి 6 నెలలకు ఒకసారి తలసరి ఆదాయం, దినసరి కూలీ ఆల్ ఇండియా కన్జ్యూమర్ ఫోరం నుండి ఎట్లా అయితే డిఏ ఎట్లా వీలవుతుందో అదే పద్ధతులలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సుతా ఈ ప్రభుత్వమే ఈ పీస్ రేటు స్టేట్ల తీసుకొచ్చి ఒక జీవో ఇష్యూ చేసి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వమే నిర్ణయించే విధంగా సారు మన తరపున సీఎం గారికి దృష్టికి తీసుకుపోతాడని చెప్పి కోరుతున్నాం.
ఇక్కడున్న చాలామంది అనుకుంటా ఉండుంటారు, సంజయ్ సార్ డాక్టరు, అడరిక ఇంత సంబంధాలు ఉన్నాయి, క్యాంపులు కళ్ళ ఆపరేషన్లు చేస్తాడు కావచ్చు, అందుకోసం టికెట్ ఇచ్చారు, నిలబడ్డాడు. ఒకసారి పొద్దుడితో ఓడిపోయాడు. Jagityal అక్కడ మేము ఓట్లు బాగానే ఇస్తాం కానీ పక్క పక్క ఊళ్ళతో కొద్దిగా ఓడిపోయాడు, 2 సార్లు గెలిచిండు అని అనుకుంటారు. పనులు చేస్తూనే తెలుసు. కానీ హమాలీ కార్మికులతోటి నాకున్న అనుబంధం ప్రతి నిత్యం నేను కళ్ళారా చూసింది మన కొమరయ్య గర్క అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
మళ్ళీ 30 ఉంది, 60.
అట్లనే ఇక మా తమ్ముడు వీళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే మా ఇల్లు నేను పుట్టింది పెరిగిందంతా సొంతం అంతర్గమైన గడియారం కాడ మూల మీద ఆ డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ ఉన్నది మన ఇల్లే, వెనుక ఉంటుంటే ముందట ఆ లేక ముందు కూడా ఆనే ఎస్ఆర్ఎంటీ ట్రాన్స్పోర్ట్, ఆనే ఇంకేదో ఇంకేదో ఉన్న లారీల అడ్డా అంతా అక్కడనే ఉంటుండే. ఫస్ట్ ఆటో స్టోర్ మా అన్నకు సర్వీసులు గీసులు బాగున్నాయి కానీ అప్పుడు ఉండేలో ఫస్ట్ ఆటో స్టోర్ కూడా అక్కడనే ఉండే. అంటే అప్పటికెళ్ళి వ్యాపారం అంటే తెలుసు. రెండవది ఇంటికెళ్ళి పోతే అంతర్గా పోతే గిన్నె ఇదే బీట్లకెళ్ళి గిట్లనే పోవాలి. కారు ఉన్నా కానీ మాకు ఎడ్ల బండి పోతుంటే ఇట్లా చూస్తుంటే అప్పుడు ఈ బీట్ల అమాలి కార్మికులు అవన్నీ వ్యవస్థ తెలుసు. ఇక మాజీ చైర్మన్ సిక్కోబోయ్ అని అడిగితే మీ భూములు గిడిదానికి ఉండే మీ అమ్మిన భూములు అని కూడా చెప్తారు. అంటే ఈ రకంగా ఎందుకు చెప్తున్నా అంటే స్వయాన కళ్ళారా ఈ కార్మికుల కష్టం చూసిన వాడిని అని చెప్పి సందర్భంగా చెప్తాను.
ఇప్పుడు చూస్తుంటే మా ఇంటి ముందట వంజర్ వాళ్ళు వీళ్ళు ఉందరు, పెద్ద పెద్ద బస్తాలు మోస్తుంటే అసలు వీళ్ళు ఎట్లా మోస్తారు, ఈ నడుము ఎట్లా ఆగుతుంది అని చెప్పి నాకే ఆశ్చర్యం వేస్తుండే. పెద్ద పెద్ద వడ్ల బస్తాలు, పెద్ద పెద్ద సామాన్లు, ఈ రకంగా పనిచేసే కష్టజీవులు. తర్వాత రాజకీయాలకు వచ్చినాం. వచ్చిన సందర్భంలో ఎన్నో విషయాలు, ఎన్నో సమస్యలు రకరకాలు ఉంటాయి. ఓసారి వేర్ హౌసింగ్ కార్పొరేషన్లో ఏదో సామాను అయింది, మనలో విదేశాలు వచ్చినప్పుడు మాట్లాడినాం చైర్మన్ తోటి అక్కడికి వెళ్ళి. తర్వాత warehousing corporation Godavari medical college పోయినాయి, అప్పుడు మనల్ని కొంత బాధపడ్డారు. ఇవాళ ఉపాధి పోవద్దు, రైతులకు ఉపయోగం కావాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న తర్వాత రాష్ట్రంలో అతిపెద్ద గోదాం నిర్మాణం అవుతున్నాయంటే, రాష్ట్రంలోనే అతిపెద్ద గోదాం నిర్మాణం అవుతుందంటే మన Jagityal జాబితా పంటాడు. అత్యంత ఎక్కువ 9,000 మెట్రిక్ టన్నులకు వచ్చింది. మనం 20,000 మెట్రిక్ టన్నులు తెచ్చుకున్నాం. రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నేను రాజశేఖర్ గారు కరీంనగర్కి వచ్చారు. అక్కడ 4 సార్లు ఎమ్మెల్యే గెలిచి, జడ్పీ చైర్మన్ గెలిచి, మంత్రిగా ఉన్న కుటుంబం చంద్రరావు గారి కుటుంబంలోకి వచ్చినాం మేము. మరి అటువంటి అప్పుడు చెలిగల్ మార్కెట్ విషయం కావచ్చు, ఈ బీట్ బజార్ విషయం కావచ్చు, ఈ గడియారం కాడ అమరీల సమస్య కావచ్చు, వేర్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళ సమస్య నేను రాజకీయాలకు వచ్చిన కావచ్చు, ఇవన్నీ కూడా చూసాం. వాస్తవమే ఇంతకుముందు ఏదైతే పెద్దలు మాకు ఒక ఆఫీస్ ఉండాలని కోరేది, నాకు మనస్ఫూర్తిగా ఉండేది, మనస్ఫూర్తిగా ఉండేది. కానీ ఇది ముట్టుకుంటే అంటుకునే పరిస్థితికి వచ్చింది. అప్పుడు మరి నేను బీఆర్ఎస్లో ఉంటే టీఆర్ఎస్ కేవీ వాళ్ళు వచ్చారు మా కోటని, ఇంకోరు వచ్చి ఐఎన్టీయూసీ అన్నారు, వాళ్ళు వచ్చి ఏఐసిటియు అన్నారు, వాళ్ళు సిఐటియు అన్నారు. ఇప్పుడేమో ఏ పార్టీకి అనుబంధం లేకుండా కొద్దిగా కాంగ్రెస్ సింపతైజర్ మన రాయజం ఉన్నా కానీ ఇది తెలంగాణ హమాలి వర్కర్స్ యూనియన్, ఇవన్నీ ఉండేసరికి కొంత ఇబ్బంది ఉంటుంది. ఒకటి ఉండాలని చెప్పి నేనే మొనాడు మా మిత్రుడు ప్రశాంత్ ట్రాన్స్పోర్ట్ ఓనర్ తీసుకొని మనోళ్ళు వస్తే ముందుగాలైతే జెండెక్కించుకోరా అని చెప్పిన ధరూర్ క్యాంప్లా కానీ నువ్వే ఎక్కించు, నేనే ఎక్కించుకోరన్న. ఒకటైతే ఉండనాడు అసలు బీజం పడని ఏది కూడా రాత్రి రాత్రి కాదు అని చెప్పి మీ పక్షాన నేనున్నా. అంతకుముందు కూడా ఆ రోడ్ దగ్గర జెండా ఎక్కించినప్పుడు పార్టీ ఏదైనా కానీ ఎర్ర జెండా అయినా కానీ నేను గులాబీ కండువా కప్పుకొని ఉన్న నాడు కూడా నేను వచ్చి పాల్గొన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియదు. ఈ కష్ట జీవులు మీకు నిరంతరం అండగా ఉంటాం. ఈ హమాలీ యూనియన్ ఆఫీస్ విషయంలో నా మనసులో ఉన్నది, తప్పకుండా ఈ విషయంలో నేను అయ్యే విధంగా కూడా చూస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నా మీద విశ్వాసంతో నన్ను పిలుచుకొని ఎర్ర జెండా కప్పినందుకు, కండువా కప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.